హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to VegSpecials. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ చాలా అంటే చాలా టేస్టీగా మరియు నోరూరించే బీట్రూట్ బూరెలండి. ఇవి కొంచెం ప్రత్యేకంగా, ఈజీగా మరియు టేస్టీగా చేసుకోబోతున్నాం. బీట్రూట్ని మనం ఎక్కువగా జ్యూస్ కోసం వాడుతుంటాం, కానీ ఈసారి మనం ఈ బీట్రూట్తో తియ్యటి బూరెలు చేస్తున్నామండి. ఈ బీట్రూట్ బూరెలను ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనంత చాలా బాగుంటాయండి. బీట్రూట్ ముఖ్యంగా హిమోగ్లోబిన్ పెంచుతుందని చాలామందికి తెలిసిందే. సో దీనితో బూరెలు చేసుకున్నామంటే మరెన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే క్లియర్గా అర్థమవుతుంది. సో ప్రిపరేషన్ స్టార్ట్ చేసే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to VegSpecials. అలాగే ఈ వీడియోని మొత్తం చూశాక నచ్చితే ఒక లైక్ కూడా చేయండి, అలాగే షేర్ కూడా చేసేయండి. ఇప్పుడు ఈ బీట్రూట్ boorelu ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా 250 గ్రాముల బీట్రూట్ని తీసుకొని శుభ్రంగా కడిగి ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కలను చిన్న మిక్సర్ జార్లో వేసి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న బీట్రూట్ మిశ్రమంలో మనం ముందుగా దంచి పెట్టుకున్న 100 గ్రాముల బెల్లాన్ని ఈ మిక్సర్ జార్లో వేసి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని కళాయి కాస్త వేడవనివ్వాలి. కళాయి వేడయ్యాక 2 టీ స్పూన్స్ నెయ్యి వేసి నెయ్యి వేడవనివ్వాలి. నెయ్యి వేడయ్యాక మనం ముందుగా మిక్సీ పట్టిన బీట్రూట్ మరియు బెల్లం మిశ్రమాన్ని వేసుకుని ఈ విధంగా గంటతో కలుపుతూ ఉండాలి. నెయ్యి వేయడం వలన ఈ బీట్రూట్ మరియు బెల్లం మిశ్రమం అనేది అడుగంటకుండా ఉంటుంది. మేము ఇక్కడ నెయ్యి అనేది యూజ్ చేసాము. మీరు ఒకవేళ కావాలంటే ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. బీట్రూట్ మరియు బెల్లం మిశ్రమాన్ని 5 నిమిషాలు ఫ్రై చేశాక మరొక బౌల్లో 100 గ్రాముల బియ్యపిండిని తీసుకొని వాటర్ పోసుకొని ఈ విధంగా స్పూన్తో కలుపుకొని ఈ బీట్రూట్ మిశ్రమంలో వేయాలి. బీట్రూట్ మిశ్రమాన్ని ఈ విధంగా దగ్గర వచ్చేంత వరకు 5 మినిట్స్ పాటు గంటతో కలబెట్టాలి. ఈ బీట్రూట్ మిశ్రమం దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కాస్త చల్లారబెట్టుకోవాలి.
ఆ తర్వాత ఒక చిన్న కొబ్బరి ముక్కను తీసుకొని దాన్ని మిక్సర్ జార్లో వేసి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మా దగ్గర ఎండు కొబ్బరి ఉంది కాబట్టి మేము ఎండు కొబ్బరిని తీసుకున్నాము. మీ దగ్గర ఒకవేళ పచ్చి కొబ్బరి ఉన్నట్లయితే దాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ కొబ్బరి వేయడం వలన ఈ boorelu అనేవి చాలా రుచిగా ఉంటాయి, సూపర్ టేస్టీగా ఉంటాయి. మనం ముందుగా చల్లారబెట్టుకున్న బీట్రూట్ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టిన ఎండు కొబ్బరి పొడిని మరియు 100 గ్రాముల గోధుమ పిండిని ఈ బీట్రూట్ మిశ్రమంలో వేసి కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని కళాయి కాస్త వేడవనివ్వాలి. కళాయి వేడయ్యాక డీప్ ఫ్రైకి సరిపోని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ బీట్రూట్ మిశ్రమాన్ని ఒక కవర్ లేదా క్లాత్ తీసుకొని కవర్కి కొంచెం ఆయిల్ రాసి ఈ విధంగా బూరెల్లాగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న బీట్రూట్ బూరెల మిశ్రమాన్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసి ఒకవైపు కొంచెం ఫ్రై అయ్యాక ఇలా గంటెతో తిప్పి రెండు వైపులా మంచిగా ఫ్రై అయ్యేలా చూసుకోవాలి. బూరె అనేది ఈ విధంగా పొంగుతుంది. ఇలా పొంగిన బూరెని జాలి గంటలోకి తీసుకొని మరో గంటతో ఈ విధంగా boorelu కంటుకున్న ఎక్స్ట్రా ఆయిల్ని పోయేలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న బూరెల్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఆరోగ్యకరమైన బీట్రూట్ boorelu రెడీ. బీట్రూట్ మరియు బెల్లం వేసి ఈ boorelu చేసాం కాబట్టి ఈ boorelu రక్తహీనత ఉన్నవారు తింటే చాలా మంచిది. బీట్రూట్ మనం పచ్చిగా తినలేము కాబట్టి ఈ విధంగా చేస్తే హెల్త్కి హెల్త్ మరియు టేస్ట్కి టేస్ట్ రెండూ ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మేము చేస్తున్న కుకింగ్ కంటెంట్ మరియు ఎక్స్ప్లెనేషన్ బాగుందనిపిస్తే ఈ వీడియోని ఇప్పుడే ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ ఇలాంటి మరెన్నో మంచి రెసిపీస్ని మీ ముందుకు తీసుకురావడానికి మాకు ఎంతగానో మోటివేషన్ లభిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching this video. Have a nice day.